మార్కెట్ యార్డ్లో అయితే గొర్రెల మేకల సంత జరుగుతుందండి. చూడండి ఎంత చక్కటి మార్కెట్ నడుస్తుందో ఒకసారి గమనించండి. ఎంత హెవీగా నడుస్తుందో, ఎంత బిజీ బిజీగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారండి. కొనుగోలుదారులు కొంటున్నారు, వెళ్తున్నారు. ఈ వారం అయితే ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరిగితే ఈ వారంలో ఏడో తేదీన బక్రీద్ పండుగ ఉండడం వల్ల, ఏడో తేదీ బక్రీద్ పండుగ ఉండడం వల్ల ఈ ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది అమ్మడానికి తెచ్చారు. కొనడానికి అయితే ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళే కొంటున్నారండి బక్రీద్కు. ప్రత్యేకంగా బక్రీద్ మార్కెట్ ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఎంత చక్కగా నడుస్తుంది అనేది మీకు బాగా అర్థమవుతుంది. చాలా తక్కువ ధరలతోనే తక్కువ తక్కువ ధరలతోనే రైతులు అమ్ముతున్నారండి. ప్రత్యేకంగా బక్రీద్ పండుగ ఉండడం వల్ల ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళంతా బక్రీద్ పండుగకు కొనడానికి ఇక్కడ మార్కెట్ యార్డ్కి వచ్చారండి. ఈ మార్కెట్ యార్డ్ ఎలా బిజీ బిజీగా, గిజి గిజిగా, బిజీ బిజీగా నడుస్తుందో ఒకసారి గమనించండి. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు అమ్మడానికి. కొనడానికి అయితే స్థానిక ప్రజలే చాలామంది కొంటున్నారు. ఏ రకంగా కొంటున్నారో ఒకసారి గమనించండి. చూడండి ఎంత బిజీగా నడుస్తుందో ఒకసారి గమనించండి. మార్కెట్ ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి చూడండి. రండి కదిరి మార్కెట్కి రండి, కొనుగోలు చేయండి. తక్కువ ధరలతోనే కొనుగోలు చేసి కొనుగోలు చేసి తక్కువ ధరలతోనే కొనుగోలు చేసి తీసుకోండి. ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి మార్కెట్. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వాహనాలు తెచ్చారండి. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి మార్కెట్. ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ ఎంత బిజీ బిజీగా నడుస్తుంది మార్కెట్. ఒకసారి దృష్టి పెట్టండి. అంత చక్కటి మార్కెట్ ఒకసారి గమనించండి. ఎంత చక్క చక్కగా నడుస్తుందో ఒకసారి దృష్టి పెట్టండి. రండి కదిరి మార్కెట్కు, కదిరి మార్కెట్కు వచ్చి ఇచ్చేయండి. ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి దృష్టి పెట్టండి.